తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై రెండున విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో రాష్ట్రంలోని ప్రైవేట్, కార్పొరేట్ స్థాయి కళాశాలల ఫలితాలకు ధీటుగా చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించడమే కాకుండా ఉత్తమ ఫలితాలు సాధించి జిల్లాలో మొదటి స్థానంలో నిలిచారని కళాశాల ప్రిన్సిపల్ కె దేవరాజం అన్నారు. సోమవారం రోజున కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను కళాశాల అధ్యాపక బృందంతో కలిసి శాల్వలతో ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సాధారణ విద్యార్థులచే అసాధారణ ఫలితాలు సాధించడమే కాకుండా అన్ని సౌకర్యాలతో ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని నాణ్యమైన విద్య, నిష్ణాతులైన అధ్యాపక బృందంచే విద్యాబోధన జరిగి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను సుదూర ప్రాంతాలకు పంపించకుండా ప్రభుత్వ కళాశాలలోనే చేర్పించి కళాశాల బలోపేతానికి కృషి చేయాలని అన్నారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించుటకు కృషి చేసిన అధ్యాపక బృందానికి అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు కృష్ణాకర్, రమేష్, సంజీవయ్య, గోపి, విద్యార్థులు తదితరులు ఉన్నారు.
జూనియర్ కళాశాల చందుర్తిలో నా ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకున్నాను. నే ఇటీవల వచ్చిన ఇంటర్ రిజల్ట్స్లో తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించాను. ఇందుకు నాకు ఎంతో చాలా అందంగా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన నా లెక్చరర్స్ అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
నేను ఇక్కడ ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకున్నాను. నాకు బై వెయ్యికి తొమ్మిది వందల ఇరవై రెండు మార్కులు వచ్చినవి. నేను చదువుకోవడానికి నా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. అండ్ మా మన లెక్చరర్స్, టీచర్స్ కూడా మాకు చదువుకోవడానికి చాలా ఏద ఏ విధంగానైనా అన్నీ ముందుకు నడిపించారు. విత్ యూనిట్ టెస్ట్లు అయినా, గ్రాండ్ టెస్ట్ అయినా, ప్రీ ప్రీ ఫైనల్స్ అయినా వాటితో వాటి ద్వారానే మేము ఇంతగా ముందుకు రావడం జరిగింది. మా సార్ వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ఫుల్గా మాకు అన్ని విధంగా సహాయం చేశారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన వార్షిక పరీక్షల్లో మన చందుర్తి జూనియర్ కళాశాల విద్యార్థులు ఈ ఫలితాలలో ప్రభంజనం సృష్టించడం జరిగింది. అత్యుత్తమైనటువంటి ఫలితాలను సాధించి జిల్లాలో మన చందుర్తి కళాశాల మొదటి స్థానాన్ని సంపాదించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి మన స్టాఫ్కి ఇంత చక్కని విద్యను అందించి పిల్లలను ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దినటువంటి స్టాఫ్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు విద్యార్థులు కూడా చాలా చక్కగా క్రమశిక్షణతో ఉండి విద్యాబుద్ధులు నేర్చుకొని చక్కగా చదివి వాళ్ళు ఉత్తమ ఫలితాలు సాధించినందుకు ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇందుకు సహకరించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి కళాశాలను జిల్లాలో మొదటి ప్లేస్కి తీసుకొచ్చినందుకు చాలా సంతోషం అనిపిస్తున్నది. ఇక్కడ మనం మన చందుర్తి కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై పైచీలకు మార్కులను సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. ఈ స్టేట్లో స్టేట్ ర్యాంకర్లలో గవర్నమెంట్ కళాశాలలో చదివినటువంటి విద్యార్థులలో స్టేట్ ర్యాంకులు సాధించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కళాశాలల్లో, గవర్నమెంట్ కళాశాలల్లో మొదటి స్థానం సంపాదించుకోవడం చాలా గర్వం అనిపిస్తున్నది, చాలా గర్వంగా ఉంది. సో విద్యార్థులు మీరు ఇక్కడ ఇంత ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధించడమే కాకుండా ఇదే స్ఫూర్తితో మీరు ఉన్నతమైనటువంటి చదువులు చదివి మీ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాల్సింది తీర్చిదిద్దుకోవాల్సిందిగా కోరుతూ.